Hello, hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, mathematics faculty. So చాలా మంది కూడా తెలుగు అభ్యర్థులు అంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తెలుగు రెండు రాష్ట్రాలలో ఉన్న విద్యార్థులు NVS KVS మీద చాలా డౌట్స్ ఉన్నాయి. సో ఏంటంటే ముఖ్యంగా రెండు డౌట్స్. ఒకటి, సార్ మరి మేము ఎలానో అలానైనా కూడా sir teaching and non teaching apply చేస్తాం సార్, మరి ఎగ్జామ్ మాత్రం ఇక్కడ ఉంటుందా మరి ఢిల్లీలో ఉంటుందా సార్ అని చాలా మంది కూడా అడగడం జరుగుతుంది. అదే విధంగా మరొక కారణం ఏంటంటే రెండవ విషయము, మరి సార్ టైర్ 1 అనేది ఎగ్జామ్ రాసినాము, టైర్ 2 ఎగ్జామ్ రాసిన తర్వాత మరి టైర్ 3లో ఇంటర్వ్యూ ఉంది కదా సార్, మరి ఒకవేళ ఇంటర్వ్యూ అనేది కూడా ఎక్కడ ఉంటుంది సార్ అనే దాని గురించి సో పూర్తిగా ఈ యొక్క వీడియోలో నేను ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నాను. మొదటిసారిగా మన యూట్యూబ్ ఛానల్ చూసినట్టయితే లైక్ చేసుకోండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి, మీకు నచ్చినట్లయితే మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మరొకటి కూడా చెప్తున్నాను మిత్రులారా, తెలుగు రెండు రాష్ట్రాలలో తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లోని కాకుండా మరియు సెంట్రల్లో కూడా ఒక ఉపాధ్యాయ పోస్ట్ గురించి క్లియర్ కట్ గా చెప్పే ఏకైక యూట్యూబ్ ఛానల్ ఏంటంటే మన యూట్యూబ్ ఛానల్ మన Sunrise Academy HYD. మరి మన సన్రైజ్ అకాడమీ HYDలో మరి పూర్తి ఇన్ఫర్మేషన్ ఉంటుంది మిత్రులారా. ఇది మీకు నేను చెప్పుడు కాదు, కొన్ని నిజాలు మాత్రం కూడా పాత వీడియోలు, ప్రీవియస్ వీడియోలో కూడా ఉన్నాయి, చూడండి మిత్రులారా. సో చూసిన తర్వాతనే మీరు నమ్మడానికి ట్రై చేయండి. మీకు అవసరం లేకున్నా ఎవరికైనా అవసరం ఉండొచ్చు. మీ కాడ ఉన్న సోషల్ మీడియా గ్రూపులలో షేర్ చేయండి. షేర్ చేయడం ఒక క్షణం, వాని జీవితం తలరాత మారుతుంది మిత్రులారా ఆ యొక్క వీడియోతోని. ఎందుకంటే అతనికి తెలియకపోవచ్చు, మరి ఈ యొక్క విషయాన్ని తెలుసుకున్న తర్వాత అతను అప్లై చేసి విజేత కూడా అందుకోవచ్చు మిత్రులారా. సో రైట్, మరి తెలంగాణ కావచ్చు ఆంధ్రప్రదేశ్లో మరి NVS KVS అభ్యర్థులు అప్లై చేసినట్లయితే టైర్ 1, టైర్ 2 తెలంగాణ వాళ్ళకి తెలంగాణలో సెంటర్స్ ఉంటాయి, ఆంధ్రప్రదేశ్ వారికి ఆంధ్రప్రదేశ్లో ఉంటాయి. సార్ మరి ఆంధ్రప్రదేశ్ వాళ్ళు తెలంగాణలో రాయొచ్చా, తెలంగాణ వాళ్ళు ఆంధ్రప్రదేశ్ రాయొచ్చా అంటే ఎక్కడైనా రాసుకోవచ్చు మిత్రులారా. మీరు అప్లై చేసేటప్పుడు అక్కడ సెంటర్స్ అడుగుతాది రిక్వైర్డ్. సో ఆ సెంటర్స్ నేమ్స్ ని మీరు తెలంగాణలో మనకు కొన్ని సెంటర్స్ నేమ్స్ ఇస్తాడు, ఆంధ్రప్రదేశ్ లో కొన్ని సెంటర్స్ నేమ్స్ ఇస్తాడు, అది టైర్ 1. టైర్ 2 కూడా అదే విధంగా ఇస్తాడు మిత్రులారా. టైర్ 2 కూడా మరి సెంటర్స్ కొన్ని సెంటర్స్ ఇస్తాడు, మీకు దగ్గరగా ఉన్న సెంటర్స్ సో సెంటర్ సెలెక్ట్ చేసుకోండి మిత్రులారా. నెంబర్ 3 ఏంటంటే ఇంటర్వ్యూస్. మరి ఈ ఇంటర్వ్యూలో ఏంటి పరిస్థితి అంటే పోయిన సంవత్సరం అంటే 2023లో మనకు KVS యొక్క NVS యొక్క ఎగ్జామ్ జరిగింది. సో అదే విధంగా దీని మీద ఇంటర్వ్యూ కూడా జరిగాయి. కొంతమందికి హైదరాబాద్ లో ఉన్నది, కొన్ని సబ్జెక్టులకి ఢిల్లీలో ఉన్నది. సో మీరు అక్కడ రిజల్ట్ని బట్టి అక్కడ అనుకూలంగా అనుకూల పరిస్థితులను బట్టి మీకు అక్కడ ఇంటర్వ్యూ అనేది ఢిల్లీలో ఉంటుందా, మరి హైదరాబాద్లో ఉంటుందా? పోయిన 2023లో పీజీటీకి హైదరాబాద్లో ఉంది, టీజీటీకి పిఆర్టీకి మాత్రము, టీజీటీకి మాత్రము ఢిల్లీలో ఇచ్చాడు. So biological science, physical science, chemistry, physics, maths, PGT అన్నిటికీ హైదరాబాద్లో ఇవ్వడం జరిగింది ఇంటర్వ్యూస్. సో ఈసారి కూడా మాక్సిమం టీజీటీ కూడా హైదరాబాద్లో ఇచ్చే అవకాశాలే ఉన్నాయి మిత్రులారా. నష్టమేమి లేదు, ఒకసారి ట్రై చేయండి. సో 100% మీరు సక్సెస్ అవుతారు. ఈసారి కూడా మన తెలుగు లాంగ్వేజ్, తెలుగు సబ్జెక్ట్ 30 మార్కులు టైర్ 1లో కూడా వస్తుంది అని కూడా మీ అందరికీ చెప్పడం జరిగింది మిత్రులారా. సో మరెన్నో విషయాలు మరి మన యూట్యూబ్ ఛానల్లో తెలుసుకోవచ్చు. లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో అన్న మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ రూపంలో రాయండి, వెంటనే నేను వీడియో చేస్తాను. ఈ వీడియో కూడా ఎక్కువ మంది సెంటర్స్ ఎక్కడ ఉంటాయని అడగడం ద్వారా నేను ఈ వీడియో చేయడం జరిగింది మిత్రులారా. So right, thank you, all the best.